ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల పదహారవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఉన్న రోజుల్లో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల పదహారవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని, రవి, బుధుడు సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో శుక్రరాహువులు సంచారం చేస్తున్నారు. చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. పంచమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. మరి ఇరవై నాలుగో తేదీన కుజుడు వక్రత్యాగాన్ని పొందుతాడు పునర్వసు నక్షత్రం ఒకటో పాదంలో. అలాగే ఇరవై ఏడవ తేదీన బుధుడు రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి మీనరాశిలోకి ప్రవేశం చేస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల ద్వితీయ పక్షంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి కనుక చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా ఖచ్చితంగా కూడా మరి కొన్ని కొన్ని సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, గొడవలు కానీ, వాదులాట్లు కానీ, బంధుమిత్రులతో వాదులాట్లు కానీ ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. కొంచెం ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ధనం ఎక్కువగా ఖర్చు అయిపోతుంది. బంధువులతో వైరం పెరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే వేళ కాని వేళల్లో భోజనాలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే దుష్టులతో సహవాసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే కోపం బాగా పెరిగిపోతుంది, అనారోగ్యం బాగా సిద్ధిస్తుంది, అనారోగ్యం కూడా పెరుగుతుంది. వేళకు అతిక్రమించి భోజనం చేయటం వల్ల అనారోగ్య సంబంధమైన ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుంది. పనులన్నీ కూడా చాలా కష్టంతో శ్రమతో చేయాల్సిన పనులు ప- పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో ప్రతి పనిలో కూడా ఎక్కువగా అలసిపోవడం, దానివల్ల శారీరక మానసికమైన ప్రశాంతత లేకపోవడం, మిత్రులతోని బంధువులతో మనస్పర్ధలు రావడం, ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయి. అలాగే వ్యవహార ప్రతిబంధకాలు కూడా ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అలాగే దానివల్ల ఏంటంటే మీరు కొంచెం మానసికంగా ఎక్కువగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పైకి చూడడానికి బాగానే ఉంటారు కానీ ఏ సమ ఏ పని చేసినా కూడా అది ఒక పట్టాన ముందుకు వెళ్ళదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి శుక్రుడు యోగవంతమైన ఫలితాలను ఇస్తాడు. ఆ శుక్రుడు వల్ల మంచి ధనలాభాలు కలుగుతాయి, ధనవృద్ధి కలుగుతుంది, సౌఖ్యం కలుగుతుంది, ధన వస్తు లాభాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే స్త్రీ సౌఖ్యం కూడా బాగా పెరుగుతుంది ఈ రాశికి చెందిన స్త్రీలకి, ఈ రాశికి చెందిన వారికి. అలాగే శుభకార్యాల్లో పాల్గొనటం, అలాగే ఆ శుభకార్యాలతో మీ బంధుమిత్రులతో పాల్గొని హ్యాపీగా సంతోషంగా ఉండటం, ఆకస్మిక ధనలాభాలు కలగటం, సుఖభోజనం చేయటం, ఇలాగ అన్ని కార్యక్రమాల్లో అందు కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ శుక్రుడు ఆ ఫలితాలన్నీ ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఖచ్చితంగా కూడా మరి ఖర్చుల విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ పుత్ర సంబంధమైన వ్యధలు కూడా ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇరవై కుజుడు అక్కడ ప్లేస్ మారే వరకు కూడా ఆ కుజుడు ఇరవై నాలుగో తేదీన వక్రత్యాగం పొందుతున్నాడు మిథున రాశిలో. అందువల్ల ఇరవై నాలుగో తేదీ వరకు కూడా మరి ఖచ్చితంగా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ జ్వరాలు, జ్వరపీడలు అటువంటివి రావడానికి అవకాశం ఉంటుంది. అనారోగ్యం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే కోపం కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. పుత్ర సంబంధమైన వ్యాధి కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి దీర్ఘకాలిక సంబ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు సైతం కూడా ఈ కొంచెం మీ యొక్క మీ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ ద్వితీయ పక్షంలో కూడా ధనానికి ఎలాంటి లోటు ఉండదు. ధనం మీకు సమృద్ధిగా మీకు చేతికి అందుతుంది. అయితే ఖర్చుల విషయంలో, ఆరోగ్యం విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల అలాగే సంతానంతో సాధ్యమైనంతకు గొడవలకు కూడా దూరంగా ఉండాలి. ఈ రోజుల్లో దూర ప్రయాణాలు చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి, కలహాలకి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇతరులతో ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అవతల వాళ్ళు ఏదైనా ఒక మాట అనుకున్నా అన్నా సరే మీరు దాన్ని పట్టించుకోకుండా మీ పనులేవో మీరు చేసుకుంటూ పోతే కనుక చాలా వరకు కూడా సమస్యల్ని మీరు తగ్గించిన వారు అవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ ఇరవయో తేదీ నుంచి ఇరవయో తేదీ ఇరవై ఒకటవ తేదీ నుంచి మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఇరవై ఒకటో, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకు తిరుగుండదు. ఉద్యోగస్తులకి బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఉద్యోగస్తులు వాళ్ళకి కొత్త ఉద్యోగాలు కోరుకునే వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు అంటూ కొత్త మరొక ఉద్యోగం కోరుకునే వాళ్ళకి వాళ్ళకి మరొక ఉద్యోగాలు వస్తాయి. పై అధికారులకు ఆశీస్సులు లభిస్తాయి. ఉద్యోగాల్లో మంచి మీ యొక్క పనిని బాగా గుర్తిస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఏ పని చేసినా కూడా అది లాభదాయకంగా ఉంటుంది. మంచి ఫలితాలు వస్తాయి, సత్ఫలితాలను ఇస్తాయి. ఎలాంటి పని చేసినా కూడా అది అత్య అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో ఈ ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలు అనేవి మీకు చాలా వరకు అద్భుతమంగా యోగిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడో తేదీ వరకు కూడా ఇరవై ఐదు, ఇరవై ఏడో తేదీ ఇరవై ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అనవసర ఖర్చులకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో మాత్రం ఖచ్చితంగా మరి ఈ రాశికి చెందిన జాతకులుకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలే ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల శరీర సుఖం పెరుగుతుంది, ఆరోగ్యం సిద్ధిస్తుంది, అలాగే ఆదాయం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకు నచ్చిన మీరు మెచ్చిన విలువైన వస్తువుల్ని సేకరించుకోవడం కానీ, కొనుక్కోవడం కానీ, ఇతరుల నుంచి బహుమతిగా పొందడం కానీ జరుగుతుంది. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీకు అత్యద్భుతమైన మంచి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా ఒక విషయాన్ని గమనించాలి. ఈ రాశికి చెందిన జాతకులు, ఇది నేను చెప్తున్నవన్నీ కూడా గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అక్కడ జరిగే దశాంత ఫలితాలు, ఇక్కడ గోచర ఫలితాలు, రెండు ఫలితాలు బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయడం అనేది చాలా వరకు మేలు చేస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే సూర్య ఆరాధన చేయండి, సూర్య నమస్కారాలు చేయండి, ఆది సూర్యాన్ని పఠించండి. అలాగే శని జపం కూడా మీరు చేయండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ప్రతి గురువారం నాడు కూడా దక్షిణామూర్తి ఆరాధన చేయటం, దక్షిణామూర్తికి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.